రెండో భద్రాద్రిగా పేరుగాంచిన వికారాబాద్ జిల్లా శ్రీ జుంటుపల్లిలో వెలసిన శ్రీ సీతారామచంద్రస్వామి సన్నిధిలో నవమి వేడుకల్లో భాగంగా రాములూరి కళ్యాణ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్ పట్టణాల నుండి కాక పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రం యాద్గిర్, గుల్బర్గా జిల్లాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి తరలించారు. ఈ ఉత్సవాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తదితర వీఐపీలు భారీగా అనుచరణ గణంతో తరలివచ్చి ఉత్సవాల్లో సందడి చేశారు. వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ భారీ ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన కళ్యాణాన్ని ఎక్కువ మంది భక్తులు తిలకించేందుకు గాను ఆలయ పరిసరాల్లో భారీ స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా వచ్చే భక్తులకు మహారాష్ట్ర పూణేకు చెందిన ప్రముఖ వ్యాపారి ఎఫ్ఎస్ గిరి 43వ ఏటా కూడా అన్నదాన కార్యక్రమం కొనసాగించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తాండూరు డీఎస్పీ ఆధ్వర్యంలో 200 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.